వినాశకరమైన కుంభవృష్టి, మెరుపు వరదలతో అల్లాడిన ఉత్తరాఖండ్. ఉత్తరకాశీ జిల్లాలోని ధరాలి, హార్సిల్ ప్రాంతాల్లో రెస్క్యూ బృందాలు మానవతా విపత్తు సహాయ ఆపరేషన్ కొనసాగిస్తున్నాయి. వరద ప్రభావిత ప్రాంతాల్లో చిక్కుకుపోయిన వారిని హెలికాప్టర్ల ద్వారా సురక్షిత ప్రాంతాలకు తరలిస్తున్నాయి. ఇప్పటివరకు 650 మందిని రక్షించినట్లు అధికారులు తెలిపారు. అనేక చోట్ల శిథిలాల కుప్పలు 50 నుంచి 60 అడుగుల మేర ఉండడంతో సహాయ చర్యలకు కష్టంగా మారిందని పేర్కొన్నారు.
మెరుపు వరదలతో కకావికలమైన ఉత్తరాఖండ్ ఉత్తరకాశీ జిల్లాలోని ధరాలి చుట్టుపక్కల ప్రాంతాల్లో సహాయక చర్యలు ముమ్మరంగా కొనసాగుతున్నాయి. వరద ప్రభావిత ప్రాంతాల్లో చిక్కుకుపోయిన వారిని తరలించే ప్రక్రియ కొనసాగుతోంది. శిథిలాల కింద చిక్కుకున్న వారిని గుర్తించేందుకు స్నీపర్ డాగ్స్, డ్రోన్లతో రెస్క్యూ బృందాలు తీవ్రంగా శోధిస్తున్నాయి. గంగోత్రి జాతీయ రహదారి సహా గ్రామీణ రహదారులు దెబ్బతిన్నందున హెలికాప్టర్ల ద్వారా సహాయ, పునరావాస చర్యలు చేపడుతున్నారు. గల్లంతైన వారి కోసం ధరాలిలోని శిథిలాల దిబ్బలు తవ్వటానికి అవసరమైన అధునాతన పరికరాలను చినూక్, MI-17 హెలికాప్టర్లు, ఉత్తరాఖండ్ పౌర విమానయాన శాఖకు చెందిన హెలికాప్టర్ల ద్వారా ఘటనా స్థలానికి తరలించారు. వరద ప్రభావిత ప్రాంతాల్లో హెలికాప్టర్ల ద్వారా ఆహారం పంపిణీ చేస్తున్నారు. చాలా ప్రాంతాల్లో రోడ్లు దెబ్బతిన్నందున సహాయ, పునరావాస కార్యక్రమాల కోసం హెలికాప్టర్లను వినియోగిస్తున్నట్లు అధికారులు తెలిపారు. 2 రోజులుగా ఉత్తరకాశీ జిల్లాలోనే ఉండి ఉత్తరాఖండ్ సీఎం పుష్కర్ సింగ్ ధామి సహాయ, పునరావాస కార్యక్రమాలను పర్యవేక్షిస్తున్నారు. శుక్రవారం సాయంత్రం వరకు 650 మందిని రక్షించినట్లు తెలిపారు. గురువారం 450 మందిని రక్షిస్తే శుక్రవారం 200 మందిని రక్షించినట్లు వివరించారు. మిగిలిన వారిని వీలైనంత త్వరగా సురక్షిత ప్రాంతాలకు తరలించేందుకు ప్రయత్నిస్తున్నామని తెలిపారు. ఎన్డీఆర్ఎఫ్, ఎస్డీఆర్ఎఫ్, ఐటీబీపీ సహా సైన్యం కలిపి 800 మంది సహాయ చర్యల్లో పాల్గొంటున్నట్లు సీఎం చెప్పారు. విపత్తు ప్రభావిత ప్రాంతాల్లో 3 రోజులుగా అంతరాయం ఏర్పడినా సమాచార వ్యవస్థను పునరుద్ధరించినట్లు సీఎం ధామి చెప్పారు. చాలా ప్రాంతాల్లో సమాచార వ్యవస్థను పునరుద్ధరించినట్లు చెప్పిన ఆయన ఇది సహాయ చర్యలు వేగవంతం చేయడానికి సహకరిస్తుందని తెలిపారు. ధరాలి, హర్షిల్, ఉత్తరకాశీలో రోడ్లు ధ్వంసమవడం వల్ల రవాణా కష్టంగా మారిందన్నారు. విద్యుత్ వ్యవస్థ తీవ్రంగా దెబ్బతిందని పునరుద్ధరించే పనిలో అధికారులు నిమగ్నమైనట్లు సీఎం వెల్లడించారు. ప్రతికూలతలు ఉన్న పరిస్థితి యథాస్థితికి తిరిగి తీసుకొచ్చేందుకు ప్రయత్నిస్తున్నట్లు వివరించారు. హర్సిల్లో చిక్కుకున్న వారిని ఐటీబీపీ సిబ్బంది విమానంలో తరలించింది. గాయపడిన వారిలో కొంతమందిని స్ట్రెచర్లపై హెలికాప్టర్లలోకి తీసుకెళ్లింది. దాదాపు 355 మందిని హర్షిల్ నుంచి మట్లీకి తరలించినట్లు లెఫ్టినెంట్ జనరల్ డీజీ మిశ్రా వెల్లడించారు. అక్కడి నుంచి వారిని డెహ్రాడూన్కు తరలిస్తున్నట్లు తెలిపారు. ప్రస్తుతం ధరాలి, హర్షిల్, ఉత్తరకాశీ మధ్య రోడ్డు కనెక్టివిటీని పునరుద్ధరించే చర్యలు చేపట్టినట్లు చెప్పారు. హర్షిల్లోని ఉత్తర ప్రాంతాల్లోని వారికి మొబైల్ కనెక్టివిటీ, విద్యుత్ సరఫరా అందించేందుకు ప్రయత్నిస్తున్నట్లు ఎల్జీ పేర్కొన్నారు. అనేక చోట్ల శిథిలాల కుప్పలు 50 నుంచి 60 అడుగుల మేర ఉండటంతో వాటి కింద చిక్కుకున్న వారిని వెలికితీయడం కష్టంగా మారిందని అధికారులు వెల్లడించారు. సహాయక చర్యలను వేగవంతం చేయడానికి సైన్యం భాగీరథి నదిపై తాత్కాలిక వంతెనను నిర్మించింది. సహాయక చర్యల కోసం ఒక నెల జీతాన్ని విరాళంగా ఇస్తున్నట్లు సీఎం ధామి ప్రకటించారు. సహాయక చర్యలు కొనసాగుతున్నందున ప్రజాప్రతినిధులు, అధికారులు, స్వచ్ఛంద సంస్థలు, సాధారణ పౌరులందరూ సహకరించాలని సీఎం విజ్ఞప్తి చేశారు. ఆకస్మిక వరదల కారణంగా నలుగురు మరణించారని అధికారులు తెలిపారు. బుధవారం 2 మృతదేహాలను వెలికితీసినట్లు చెప్పారు.